యెషయా గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము. ఓహో, కూషు నదుల అవతల తటతటా కొట్టుకొనుచున్న రెక్కలుగల దేశమా! అది సముద్ర మార్గముగా జలముల మీద జమ్ము పడవలలో రాయబారులను పంపుచున్నది. వేగిరపడు దూతలారా, ఎత్తైన వారును నునుపైన చర్మము గలవారునగు జనమునొద్దకు, దూరములోనున్న భీకర జనమునొద్దకు పోవుడి. నదులు పారుచున్న దేశము కలవారును దాష్టికులై జనములను త్రొక్కుచుండువారునగు జనమునొద్దకు పోవుడి. పర్వతముల మీద ఒకడు ధ్వజమెత్తునప్పుడు లోకనివాసులైన మీరు భూమి మీద కాపురముండు మీరు చూడుడి. బాకాఊదునప్పుడు ఆలకించుడి. యెహోవా నాకిలాగు సెలవిచ్చియున్నాడు. ఎండ కాయుచుండగాను, వేసవి కోతకాలమున మేఘములు మంచు కురియుచుండగాను నేను నిమ్మళించి నా నివాస స్థలమున కనిపెట్టుచుందును. కోతకాలము రాకమునుపు పువ్వు వాడిపోయిన తరువాత ద్రాక్షకాయ ఫలమగుచుండగా ఆయన కోటకత్తుల చేత ద్రాక్ష తీగలను నరికి వ్యాపించు లతాతంతులను కోసివేయును. అవి కొండలలోని క్రూరపక్షులకును భూమి మీదనున్న మృగములకును విడువబడును. వేసవి కాలమున క్రూరపక్షులను, శీతాకాలమున భూమి మీదనున్న మృగములను వాటిని తినును. ఆ కాలమున ఎత్తైన వారును నునుపైన చర్మము గలవారును దూరములోనున్న భీకరమైన వారును నదులు పారు దేశము కలవారునై ఉన్న దాష్టికులగు ఆ జనులు సైన్యములకు అధిపతియగు యెహోవాకు అర్పణముగా ఆయన నామమునకు నివాస స్థలముగా ఉండు సీయోను పర్వతమునకు తేబడుదురు.